అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, మన వీడియోలు చూసేవాళ్ళు, మన Manjula power channel కావచ్చు, అమ్మ ప్రేమ లాగ్స్ కావచ్చు, మన వీడియోలు చూసేవాళ్ళు అభిమానులు అభిమానంగా మన ఆశ్రమానికి ఏమన్నా వాళ్ళు వంతు పంపించాలి అన్నట్లుగా, అంటే ఇక్కడ ఏమన్నా అవసరం ఉంటుందా అన్నట్లుగా అడిగి కనుక్కొని మరీ పంపిస్తారు. కొంతమంది అడగకుండానే కూడా పంపించేస్తారు వాళ్ళకి తోచినట్లుగా. ఈ రోజు అదే విధంగా ఒక పార్సల్ అయితే ఇది వచ్చి దగ్గర దగ్గర టెన్ డేస్ అయిపోయి ఉంటుంది. నేనైతే ఓపెన్ చేయలేదు, ఈరోజు ఓపెన్ చేస్తాను, మీ ముందునే ఓపెన్ చేస్తాను. అందులో ఏముంది, ఏం పంపించారు అనేది నాకు కూడా కరెక్ట్గా తెలియదు, కానీ ఊహించాం మేము పలాందే ఉండొచ్చు అన్నట్లుగా. అది తీసుకొచ్చినప్పుడు కూడా కార్లో దింపినప్పుడు మీకు చూపించాను, ఇది పార్సల్ మన వాళ్ళు పంపించారు అన్నట్టుగా. అదేమి అనేది చూసేద్దాం ఉండండి. ఇదిగోండి పార్సల్ అయితే ఇంత పెద్దగా ఉంది, కాకపోతే వెయిట్ అయితే ఇంతే, వెయిట్ అయితే చాలా తక్కువ ఉంది. ఇందులో ఏముండొచ్చు అని మీరు అనుకుంటారు. నేను ఓపెన్ చేసే లోపల మీరు కూడా తెలియజేయండి చూద్దాం, మీరు గెస్ చేయండి చూద్దాం. దీనికి ఏం కత్తెరలు చాకులు కూడా అవసరం లేదనుకుంటాను, వచ్చేస్తా ఉంది ఈజీగానే. చూపిద్దామా? ఇదిగోండి, ఇందులో ఉండేది మేము ఆల్రెడీ ఊహించాము, అది ఇదేనన్నమాట. ఇదిగో మనము ఒక విలేజ్కి వెళ్ళి, అంటే తులసమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి ఒక తాతకి హెల్ప్ చేశాం కదండి. ఆ తాత వీడియో పెట్టినప్పుడు నేను చెప్పానంటే స్టాండ్ తీసి వాళ్ళ నెక్స్ట్ ఆ తాతకి అన్నట్లుగా. దాన్ని చూసినట్లుంది వీడియో మన వాళ్ళు, దానికని ఈ విధంగా పంపించారు అభిమానంగా. అభిమానులు రెండు పంపించారు. అంటే ఇంకా ఒకరికి కూడా ఉపయోగపడుతుంది, లేక ఉపయోగపడుతుంది అన్నట్లుగా రెండు పంపించారు. దీన్ని కూడా ఓపెన్ చేద్దాం. బాక్స్ స్ట్రాంగ్గా ఉంది అబ్బో, అబ్బా మంజులమ్మనే తట్టుకుంటా ఉందంటే బాగా స్ట్రాంగ్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంతో మంచి మనసుతో మంచి సంకల్పంతో ఈ విధంగా పంపించారు. మీకే మీ కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగజేయాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేసి మీకు నచ్చేటట్టుగా మీరు మెచ్చేటట్టుగా మరో వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you, thank you so much.